Power star Pawan Kalyan గారికి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చిరంజీవి గారి తమ్ముడుగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆయన హీరోగా తనదైన ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నారు. వరుస సినిమాలతో, వరుస హిట్స్తో దూసుకుపోతున్న ఆయన సినిమాలకు బ్రేక్ ఇచ్చి పొలిటీషియన్గా మారిన విషయం మనందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ స్థాపించి 2019 ఎన్నికల్లో ఆయన పాల్గొన్నారు. అయితే 2019 ఎన్నికల్లో ఆయన ఓడిపోయినా కుంగిపోకుండా 2024లో తన సత్తా చాటారు. పిఠాపురం నుంచి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా నిలిచారు పవన్ కళ్యాణ్. అయితే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు తన మెగా ఫ్యామిలీని కలవడానికి హైదరాబాద్ వెళ్లారు. ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ కళ్యాణ్కి మెగా ఫ్యామిలీ అంతా ఘన స్వాగతం పలికింది. చిరంజీవి గారి ఆశీర్వాదం తీసుకున్న పవన్ కళ్యాణ్ అలాగే పక్కనే నుంచున్న నాగబాబు గారు ఏడుస్తూ ఎమోషనల్ అవుతున్న బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకున్నారు. మరి ఆ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.